హలో అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. రెండు వచ్చేయండి. ఈరోజు నేను మీకోసం ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. అది హెయిర్కి సంబంధించి. గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోద్దాము. జుట్టు అంటే ఇష్టపడిన ఆడపిల్లలు ఎవరు ఉంటారు? ఆడపిల్లలు మీకోసమేరా ఇది చేయండి. వర్షాకాలం కాబట్టి జుట్టు బాగా ఊడుతుంది. ఇలా చేస్తే కొంచెం దాన్ని తగ్గించుకో, జుట్టు ఊడిపోకుండా ఉంటే చాలు. ఈ స్పూన్తో స్పూన్ ఉన్నారా లేక ఈ రైస్ను కూడా ఇందులో వేసేసుకుందాము. తర్వాత ఇదిగోండి కొంచెం కరివేపాకు. కరివేపాకు తలకు చాలా మంచిదండి, అందుకే కరివేపాకు కూడా వేసుకుంటే హెయిర్కి మంచిది. ఆ తర్వాత దీన్ని బాగా మరగనిద్దామండి. సిలోకి రావాలన్నమాట ఉడికిన తర్వాత. ఇంక ఇప్పుడు ఆపేయచ్చండి. ఇదిగోండి ఆరిన తర్వాత ఇలా జల్లా వస్తుంది. ఇందులో మనం రెగ్యులర్గా వాడే ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ కలిపి హెయిర్కి అప్లై చేసుకోండి. ఆ తర్వాత ఒక గంట తర్వాత మీరు హెడ్ బాత్ చేసేసేయండి. Thank you for watching అండి. నా వీడియోలు కనుక మీకు నచ్చి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thank you అండి. బాయ్.